Telangana phone tapping case తీగ లాగుతుంటే పెద్ద డొంకే కదులుతోంది. ప్రభాకర్ రావు కనుసన్నల్లో పెద్ద నెట్వర్క్ నడిచింది. వాళ్ళు వీళ్ళు, ఆ పార్టీ ఈ పార్టీ అనే తేడా లేకుండా వందలాది లీడర్స్, ప్రముఖుల ఫోన్స్ ట్యాప్ చేశారు. గత ఎన్నికల ముందు ఆ పనిలో మరింత జోరు పెంచినట్టు తెలుస్తోంది. నవంబర్ పదిహేను తర్వాత ఏకంగా ఆరు వందల మంది ఫోన్స్ పై నిఘా పెట్టారని విచారణలో వెల్లడవుతోంది. మావోయిస్టు సానుభూతి పరులు, వాళ్లకు ఆర్థిక సాయం అందజేస్తున్న అనుమానితులు అనే కేటగిరీలో తమకు కావాల్సిన వారి ఫోన్ నెంబర్స్ చేర్చి రివ్యూ కమిటీ నుంచి ప్రభాకర్ రావు అనుమతులు పొందినట్టు సమాచారం. ఆ తర్వాత ప్రణీత్ రావు అండ్ టీం కలిసి ఎలక్షన్ మంత్లో విచ్చలవిడిగా ఫోన్ ట్యాపింగ్ చేశారని బయటపడుతోంది. కాంగ్రెస్, బీజేపీతో పాటు బీఆర్ఎస్ నేతలపైన నిఘా పెట్టారు. రహస్యంగా ఫోన్ సంభాషణలు వినడం, అందులో మాట్లాడుతున్న కీలక విషయాలు పై వారికి చేరవేయడమే వారి పని. అప్పట్లో పార్టీ మారాలనుకున్న గులాబీ నేతల సంగతి అలాగే తెలుసుకొని వారిని బెదిరించినట్టు సమాచారం. ఇక కాంగ్రెస్, బీజేపీ నేతలకు డబ్బు సాయం చేసే వారి గుట్టు తెలుసుకుని పోలీసులతో రెడ్ హ్యాండెడ్గా రైడ్ చేసి పట్టుకున్నారని చెప్తున్నారు. ఆ బాధితుల లిస్టులో ఉన్న పలువురు బీజేపీ నేతలను ఎంక్వైరీకి పిలిచింది సిట్. బీజేపీ ఎంపీలు ఈటెల రాజేందర్, ధర్మపురి అరవింద్, రఘునందన్ రావు ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ ముందు హాజరు కానున్నారు. బుధవారం రావాలని సిట్ ఆ ముగ్గురికి సమాచారం కూడా ఇచ్చింది. అయితే హాజరయ్యేందుకు బీజేపీ ఎంపీలు సమయం కోరారు. ఈ నెల ఇరవై రెండున వస్తామని చెప్పారు. ఎన్నికల సమయంలో ముగ్గురు బీజేపీ నేతల ఫోన్స్ ట్యాప్ చేసినట్టు సిట్ గుర్తించింది. రెండు వేల ఇరవై మూడు నవంబర్ పదిహేను నుంచి ట్యాప్ చేసినట్టు ఆధారాలు సేకరించింది. బీజేపీ నేతలు, వాళ్ల ముఖ్య అనుచరులు, కుటుంబ సభ్యుల ఫోన్ సైతం ట్యాప్ చేసినట్టు సిట్ గుర్తించింది. బీజేపీ నేతల రాజకీయ ఎత్తుగడలను ఎప్పటికప్పుడు తెలుసుకున్న ప్రభాకర్ రావు బీజేపీ నేతలకు ఆర్థిక సాయం చేస్తున్న వారి ఫోన్స్ కూడా ట్యాప్ చేయించారు. ట్యాపింగ్ ద్వారా వచ్చిన సమాచారాన్ని భుజంగరావుకు చేరవేశారు. ఆయన ఆ సమాచారాన్ని బీజేపీ నేతల నియోజకవర్గాల్లోని బీఆర్ఎస్ నేతలకు పంపినట్టు సిట్ గుర్తించింది. దీనిపై మరిన్ని వివరాలు తెలుసుకునేందుకు ఆ ముగ్గురు బీజేపీ ఎంపీలను విచారణకు కూడా పిలిచింది సిట్.